Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం అంగ పరిమాణాన్ని పెంచే ఒక సులువైన చిట్కా గురించి మనం తెలుసుకుందాం. సో ఈ చుట్ ఈ చిట్కాను నేను కూడా చాలా మందికి చెప్పడం, లేదంటే మేము తయారు చేసే మెడిసిన్స్ లో కూడా దీన్ని వాడడం అనేది జరుగుతుంది. బట్ మీరు కూడా వీలైతే ఈ చిట్కాను ప్రయోగించుకోండి, తప్పకుండా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా అంగ పరిమాణం పెరిగే అవకాశం ఉంటుంది. దీనికి సమయం కనీసం మూడు నుంచి నాలుగు నెలల సమయం అయితే పడుతుంది. ఇలా రాయగానే అలాగా అది పెరగదు. చాలా మంది చూస్తుంటారు అడ్వర్టైజ్మెంట్లలో రెండు చుక్కలు కానీ లేదా టాబ్లెట్ అయినా కానీ ఇంత పొడి, అదంతా ఇంపాసిబుల్. అలాంటి ఎట్టి పర్సెంట్ నమ్మకూడదు, అది అయ్యే అవకాశమే లేదు. ఒకసారి ఆలోచించండి క్లియర్గా. చాలా మంది ఆన్లైన్లో ఇలాంటి వీడియోస్ని చూసి ఇలా పెరుగుతుంది అలా పెరుగుతుంది చూసి అందరు ఆర్డర్ చేసుకొని దానివల్ల ఏ ఫలితం లేక డబ్బులు వృధా చేసుకున్న వాళ్ళు చాలా మంది కూడా ఉన్నారు. ఓకేనా? దానికి బదులుగా ఒకసారి మీరు ఇంటి వద్దనే ఈ ప్రయోగం చేసి చూడండి, తప్పకుండా మంచి ఫలితం ఉంది. ఎందుకంటే నేను ఏ ఫలితం లేకుండా అట్లీస్ట్ హండ్రెడ్లో టెన్ పర్సెంట్ అన్నా దానివల్ల ఉపయోగం ఉంటుంది అంటేనే ఆ వీడియోని మీ ముందు నేను తీసుకురావడం జరిగింది. ఏ ఫలితం లేని అనవసరమైన చెత్త వీడియోస్ నేను అస్సలు తీసుకురాను, అవి ఖచ్చితంగా ఫలితాన్ని చూపిస్తాయి. ఓకే, సో ఇప్పుడు అదే విధంగా అంగ పరిమాణాన్ని పెంచే ఒక అద్భుతమైన చిట్కా గురించి మనం తెలుసుకుందాం. ఓకేనా? సో దీనికి కావాల్సిన ఐటమ్స్ ఐదు ఐటమ్స్ అవసరం ఉంటాయి. ఒకటి అశ్వగంధ, రెండోది చెంగల్వ కోస్టు. ఇవి ఆయుర్వేదిక్ షాప్లో దొరుకుతాయి, టెన్షన్ పడకండి పేరు లేదో వినలేదని. ఓకేనా? నెక్స్ట్ వస వస చూర్ణము, ఓకేనా, పిప్పలి చూర్ణము. ఇవి మోతాదులు అన్నీ కూడా సమభాగాలుగా తీసుకోండి. ఓకేనా? వస, పిప్పలి, అశ్వగంధ, చెంగల్వ కోస్టు. వీటిని ఏం చేయాలంటే గే మొత్తం అంతా కూడా పొడులు దొరుకుతాయి, లేదంటే దొరకకపోతే మీరు పొడులు చేసేసుకోండి. వస పొడులు దొరుకుతుంది, వస చూర్ణం, అదే చూర్ణం అని మనకు మామూలు షాపులలో అందుతుంటాయి, అది కూడా తీసుకోవచ్చు. పిప్పలి లేకపోతే పిప్పలి తీసుకొని కొంచెం వేయించి పొడి చేసుకోవచ్చు. వీటన్నిటిని మిక్స్ చేసుకోండి, ఏం కాదు, ఒకేసారి మిక్స్ చేసుకొని పెట్టుకొని ఒక బౌల్లో తీసుకొని దానిలో ఖచ్చితంగా ఆవు నెయ్యి కలపాలి, గేదె నెయ్యి వాడకూడదు. ఆవు నెయ్యిని కొద్దిగంత కలుపుకొని దాన్ని లేపియలా తయారు చేసుకొని అంగం మీద రాసి ఇలా ముందటికి ఒక ఐదు నుంచి పది నిమిషాలు మసాజ్ చేసుకోవాలి. ఇలా మసాజ్ చేసుకున్న తర్వాత రాత్రి చేసుకుంటే ఉదయం కూడా క్లీన్ చేసుకోవాలి, లేదా రెండు గంటలు అట్లీస్ట్ ఒక గంట రెండు గంటలు ఉంచుకున్న తర్వాత శుభ్రపరచుకోవచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటే ఏ సమస్య ఉండదు. అంగం కూడా లావుగా రావడం, పొడుగ్గా రావడం కూడా జరుగుతుంటుంది వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్. అయితే కొంతమంది ఒక five to ten percent members లో మాత్రం కొంత ఎలర్జీ వచ్చే అవకాశం ఉంటుంది. అది కొంతమంది స్కిన్ ఎలర్జీస్ ఉన్న వాళ్ళకే, అందరికీ రావు. సో అలాంటి సమస్య ఉంటే కొంచెం ఏదైనా ఇబ్బందిగా దురదలా పెట్టిన వాళ్ళు మానేసేయండి. మామూలుగా అయితే అవసరం ఉండదు, నైంటీ ఫైవ్ పర్సెంట్ అవసరం అయితే ఉండదు. ఎందుకు అనంటే మేము అంగ పరిమాణం పెంచడం కోసం ఒక ఆయిల్ తయారు చేస్తాము. ఆయిల్లో పద్దెనిమిది రకాల మూలికలలో ఈ వీటిని కూడా ఉపయోగిస్తాం మేము. ఇంకా చాలా రకాల మూలికలతో తయారు చేసాం. ఇప్పుడు ఇంత ముందు కూడా దాన్ని ఆన్లైన్లో కూడా మేము సేల్ చేయడం జరిగింది. బట్ కొన్ని కారణాల వల్ల వాటిని మేము సప్లై చేయలేకపోతున్నాము. అంటే వాళ్ళతోటి కొన్ని కమ్యూనిటీ గైడ్ లైన్స్, అంటే ఈ అమెజాన్లో ఏమవుతుందంటే వాళ్ళు ఇలాంటి వాటికి చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెడుతున్నారు, చాలా స్ట్రిక్ట్గా పెడుతున్నారు. సో అవన్నీ కూడా సబ్మిట్ చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి వాటిని మేము ఆన్లైన్ ద్వారా సేల్ చేయలేకపోతాం. అండ్ ఇంకొకటి క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ సరికి చాలా మంది ఆర్డర్ పెట్టడం మళ్ళీ రిటర్న్ కొట్టడం వల్ల వాడు అనవసరంగా రెండు వందల రూపాయలు మాకు నష్టపరుస్తున్నారు. సో అందుకనే డైరెక్ట్గా మేము సేల్ చేస్తున్నాము. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే కనుక నేను డైరెక్ట్గా మీకు కొరియర్ చేస్తాము వితౌట్ ఇందులో ఎలాంటి ఫేక్ కానివ్వండి, చీటింగ్ కానీ లేదు. ఎందుకంటే NAATU VYDHYAM ఛానల్ ఇప్పటికీ సిక్స్ టు సెవెన్ ఇయర్స్ నుంచి చాలా జెన్యున్ గా రన్ అవుతున్నటువంటి ఛానల్ అండి. నా దగ్గర నుంచి ఇప్పటికి కొన్ని వందల మందికి ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. అందరికీ ప్రతి ఒక్కరికి కూడా ఈవెన్ నా ముఖం కూడా వచ్చి చూడకుండా డైరెక్ట్ నన్ను నమ్మి నాకు అమౌంట్ వేసి మెడిసిన్ తెప్పించుకొని హ్యాపీగా ఉన్న వాళ్ళు కొన్ని వందలలో ఉన్నారు. ఎందుకంటే చాలా మందికి రావడం వీలు కాదు. ఎందుకంటే నేను not only in Telangana, Andhra కానివ్వండి, చాలా త్రూ అవుట్ ఇండియా మొత్తం అందరికీ పంపిస్తారు. అవుట్ ఆఫ్ స్టేట్స్ కూడా పంపించిన కూడా ఉన్నాం మేము. కాబట్టి దీని గురించి మీకు ఒకవేళ కావాలి డీటెయిల్స్ అని అనుకుంటే కనుక నాకు కాల్ చేయండి. దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు, దాన్ని ఎలా యూజ్ చేయాలి, ఎంత కాస్ట్ అవుతుంది, ఎన్ని రోజులు వాడాలి అన్ని కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ కింద డిస్క్రిప్షన్లో మా యొక్క వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది. ఆ లింక్ ద్వారా జాయిన్ అయ్యి మీరు మరిన్ని చిట్కాల గురించి కూడా తెలుసుకోవచ్చు. అండ్ మీకు ఏ సమస్యలు ఉన్నా సరే నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని పరిష్కారాన్ని ఇస్తాను. తప్పకుండా మీకు అన్ని విధాలుగా యూస్ఫుల్ అయ్యేటువంటి చిట్కాలను కానివ్వండి, మెడిసిన్స్ కానీ అందిస్తాను. Thank you.